Hello hi guys, welcome back to Mantra camera sales N T R circle Kadapa. Friends, ఈరోజు వచ్చేసి మన మంత్ర కెమెరా సేల్స్లో F X three Sony F X three camera అయితే సేల్ చేయడం జరిగింది. చూడండి, మన షాప్ ముందర అయితే మనము అన్బాక్సింగ్ చేస్తున్నాము, కస్టమర్కి అయితే అందిస్తున్నాము. Sony ఎఫ్ఎక్స్ త్రీ Camera అలానే షామ్యాంగ్ లెన్స్ థర్టీ ఫైవ్ ఎంఎం లెన్స్తో పాటు అయితే మనము సేల్ చేస్తున్నామండి. Camera అయితే New Camera, బిల్లు వారంటీతో సహా మనమైతే సేల్ చేస్తున్నాము. ఇతను వచ్చేసి కడప జో క్రియేషన్ జోసఫ్ గారు అయితే మన దగ్గర పర్చేజ్ చేశారు. ఇలాంటి కెమెరాలు అలాంటి సెకండ్స్ కెమెరాలు ఎవరికైనా కావాలంటే మన మంత్ర కెమెరా సేల్స్ కాల్ చేయండి.
మహారాజా కూడా చెప్పినావా?
ఎవరికి ఇచ్చేది ఏం లే, ఎవరికి ఏం కావాలో లాక్కొని పోవడమే. స్పెషల్ ఐటమ్ అది.
సామి సామి చిన్న పోతాండు.
కాదు పోయేది. ఎవరు పోతే వాళ్ళకు మధ్యాహ్నం ఖర్చు బిల్లు వేయడం జరుగుతుంది.
ఏ ఏ ఏ ఏ ఏ మా బాబు, ఏ మా బాబు,
ఏయ్,
ఏ ఏ మా బాబు.
చూసుకున్నారు, తినేది కంటేనే ఇంకోసారి చెప్తానా. చూస్తున్నారంటే మళ్ళీ కూడా నైట్ ఎంజాయ్ చేయండి.
చిన్న పోతారు, చిన్న పోతారు, పోతారు పోతారు.
ఇంకోసారి ఇంకొకసారి రాను.
మెను ఇక్కడ పెడతా.
ఓ సామి సామి, ఏ అన్న ఈ సామి ఈ సామి సరిదిలే వస్తలే.
ఏమన్నాయి అంటే ఎవరు?
ట్రైనింగ్ సరిగ్గా లేదు స్వామి.
స్వామి ఎప్పుడది
కొండలోనా చూడుగా.
ఆయన కూడా తింటాడు ఏమి?
కుమార్ ఫ్రెండ్ స్వామి కేక్ వేయండి, స్వామి కేక్ వేయలేదా? కట్ చేసి ఇంకో. కట్ చేయి. ఆ స్వామి పిలుస్తావా? పిలిచి పిలిచి ఆ స్వామి బర్త్డే బర్త్డే ఆ స్వామి మంచి మాటలు చెప్పు ఆ స్వామి గురించి.
ఇదా స్వామి.
ఆ,
నేను తినిపించొచ్చాను.
నువ్వు
నేను తగలకూడదేమో కదనా?
ఓ స్వామి, ముందుకు రా స్వామి.
ఏమన్నా ఏమన్నా మాలాల.
ఏమన్నా ఏమన్నా ఫస్ట్
నిజంగా భక్తులు ఉన్నట్టే ఉండవు ఇప్పుడు
స్వామి భక్తునే స్వామి నేను.
ఫోటో the, photo Zoom పెట్టు.
దే దేవుని భక్తుని. దాంట్లో జూమ్ ఆప్షన్ ఉంది.
మళ్ళీ ఒకసారి మన మంత్ర కెమెరా సేల్స్లో ఎఫ్ఎక్స్ త్రీ అలానే Samyang thirty five mm lens కొన్న జోసఫ్ గారికి కంగ్రాచులేషన్స్. ఇలా మీకు ఎవరికైనా New Cameras, సెకండ్ కెమెరాస్ కావాలంటే సంప్రదించండి.